హాయ్ అండి, హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మేము వచ్చేసరికి షిరిడీ ట్రిప్ అయితే వెళ్ళాము. ఏంటి ఇంత సడన్గా షిరిడీ అంటున్నారు అనుకుంటున్నారా? మేమే చాలా సడన్గా వెళ్ళాము. మాకే చాలా సర్ప్రైజింగ్గా ఉంది కూడా. అసలు మేము వెళ్తాము అని ఇప్పటివరకు అయితే ఏమనుకోలేదు. ఆ క్షణం ఆ క్షణం అనుకుని అప్పటికప్పుడు బయలుదేరామన్నమాట. నిజానికి అసలు సాయిబాబా అసలు చాలా అందంగా ఉన్నారు. మాకైతే దర్శనం కూడా మంచిగానే జరిగింది. సంవత్సరంలోపు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి నేను చూపిస్తే ఈజీగానే పంపించేస్తున్నారు అనమాట. కాబట్టి మాకు ఒక హాఫ్ అన్ అవర్లో అలా దర్శనం అయిపోయింది. 2 టైమ్స్ 3 టైమ్స్ వెళ్ళాము మేమైతే. 2 టైమ్స్ వెళ్ళాము. బాబా గారి దర్శనం అయితే చాలా బాగా మాకైతే దర్శించింది. అన్ని వీడియో అయితే తీయడం అయితే కుదరలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా పిల్లలతోనే మాకు అవ్వదు కాబట్టి. ఇంకా చుట్టుపక్కల ఉన్న నాసిక్ అన్నీ కూడా మేమైతే బాగానే ఎంజాయ్ చేసాం, బాగానే తిరిగాము. మళ్ళీ ఎప్పుడు వెళ్తాం తెలియదు కదా, కాబట్టి వెళ్ళినప్పుడే అన్నీ చూడాలన్న విధానంగా మేమైతే అన్నీ అయితే చూసాము. శనీపూరు శనీశ్వర టెంపుల్, నాసిక్లో ఉన్న లక్ష్మణ రేఖ, ఇవన్నీ అయితే మంచిగా వెళ్ళాము. ఇదైతే సాయిబాబాది అనమాట. ఇక్కడ సాయిబాబా దగ్గర అయితే మేమైతే అలా ఫొటోస్ అయితే దిగాము మంచిగా. ఇది వచ్చేసరికి ఇది కూడా ఫుడ్ కూడా మంచిగా పెట్టారు, ఫ్రీ భోజనమే, దర్శనం కూడా ఫ్రీ ఉంది. ఇంకా VIP అవి ఇవి పాసులు కూడా ఉన్నాయన్నమాట. మేమైతే ఇలా అయితే ఫోటోలు అయితే ఫ్రేమ్ అయితే కట్టించుకున్నాము. బాబా గారి దగ్గర వెళ్ళినట్టు జ్ఞాపకం ఉండాలి, మా ఇంట్లో కూడా పెట్టుకోవాలి అన్నట్టుగా. ఇంకా అక్కడ గేమ్స్ అవన్నీ ఉంటే మా పాపతో అలా ఆడిస్తుంది మా అమ్మ. షాప్స్ అవన్నీ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు సూపర్ ఉన్నాయి. ఏవైనా చూస్తే తీసుకోవాలన్నంత ఇదిలో ఉంది. ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా మేమైతే శనీశ్వరం వెళ్ళే టెంపుల్లో ఇలాగా ఉయ్యాలైతే పెట్టేసి ఇక్కడ ఆవుతో చెరుకు రసం అయితే పిండుతున్నారు. అక్కడ షిరిడిలో ఏంటంటే ఫేమస్ ఆవుతో పిండిస్తున్నారనమాట చెరుకు రసం, ఎద్దులతో. ఆవు ఎద్దు మరి మ్యాక్సిమం వాటితో అయితే వాటిని చుట్టూ తిప్పి ఆ చెరుకు రసం అయితే తీస్తున్నారు. అక్కడైతే మేము వెళ్ళే దారిలో మేమైతే కారు మాట్లాడుకుని అయితే వెళ్ళాము. అక్కడైతే దింపి ఇలాగ ఉయ్యాలు అయితే ఉంటే ఒకడు ఉయ్యాలు ఊపుకోవాలి, చెరుకు రసం అయితే తాగాలి. ఇదే శనీశ్వరం టెంపుల్. మాకున్న శని దోషాలు శని అన్నీ పోవాలనేసి ఎలా అయినా వెళ్ళాలి అనేసి అయితే వెళ్ళాము. ఇంకోండి ఇక్కడ నూనె తీసుకుని ఇక్కడ పోస్తే పైనుంచి ఉన్న దాంట్లో ఉంది అక్కడ పోసిద్ది అనమాట. పైకి వెళ్ళేది కూడా ఉంది, అదొక టికెట్ వేరే ప్రైస్ ఉంది దానికి టికెట్కి. ఇది వచ్చేసరికి మేమైతే అక్కడ ఫ్లోని అలా పోసాము. పైకి అయితే వెళ్ళి అందులోంచి అయితే కిందకి పడిద్ది అనమాట. చాలా బాగుంది. ఇదైతే రాహుకేతువు అవన్నీ కూడా పెద్ద టెంపుల్. ఇదే శనీశ్వరం టెంపుల్.
చాలా అంటే చాలా పెద్ద టెంపుల్ ఫ్రెండ్స్. అసలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రాహు, కేతు, బుధ, గురు, శుక్రు అన్నీ కూడా ఇలా అయితే పెట్టారనమాట. నేనైతే ఏం చూస్తాననేసి ఫార్వర్డ్లో అయితే పెట్టేశాను. చాలా అంటే చాలా బాగుంది అసలు. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకో. ఇంకా మేమైతే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత కాళ్ళు ముఖం కడుక్కోవాలి కదా. ఇక్కడికి వచ్చేసరికి 11 ప్రదక్షిణాలు అయితే మేము చేసాం ఫ్రెండ్స్. గ్రహాలకి అన్ని గ్రహాలు పోయి శని పోయి అన్నీ పోయి మంచిగా ఉండాలని అయితే మేమైతే అనుకుంటున్నాము. చక్కగా గుడి కూడా చాలా అంటే చాలా పెద్ద టెంపుల్స్ అన్నీ కూడా పురాతన ఉన్నట్లయితే ఉన్నాయి. పాపనైతే కొంచెం నడుస్తుందంట, నడవమన్నారు, నాకు అదే కావాలి కదా. కాకపోతే కింద టెంపుల్లో బాగానే ఉంది కానీ బయట వచ్చేసరికి రాయి అంతా గుచ్చుకుపోతుంది ఫ్రెండ్స్. కానీ ఆ పిల్ల నడుస్తాను అని అంటుంది. ఇంకేం చేయను, నడవమనేసి ఇంకైతే నేను దించేశాను. ఎత్తుకుంటుంటే ఏడుస్తుంది, ఇంకా నడు నడు అనేసి. ఇదైతే మేమైతే దర్శనం చేసుకుని కాళ్ళు చేతులు అయితే కడుక్కోవడానికి అయితే బయటకైతే వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకా మేము ఇక్కడ నుంచి షిరిడీకే ఒక 2.5 3 అవర్స్ అయితే టైం పట్టేస్తుంది వెళ్ళడము రావడము. జర్నీ ఎక్కువైపోయింది. టెంపుల్స్లో ఏముందిలే కానీ అక్కడి నుంచి అక్కడికి ఎన్ని కిలోమీటర్స్ అనమాట. ఇంకోటి నాసిక్ ట్రిప్ కూడా వెళ్ళాము. నాసిక్, త్ర్యంబకేశ్వర టెంపుల్ అన్నీ అయితే చూసాం ఫ్రెండ్స్. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. దేవుడి దర్శనం అయితే మాకైతే మంచిగా అందింది. అన్ని దేవుళ్ళ దర్శనాలు కూడా మేము మంచిగా అయితే మాకు అందాయి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే అనమాట. మేము త్ర్యంబకేశ్వర టెంపుల్కి వెళ్ళాము. ఇది వచ్చేసరికి గోదావరి. అన్ని దేవుళ్ళు ఇక్కడ ఫస్ట్ ఇక్కడే వెలిసిందంట అమ్మవారు, ఇక్కడే కలిసిందంట గంగా యమున వాళ్ళు. అయితే అసలు ఫ్లో చూడండి, వాటర్ అసలు సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు మంచిగా ఉంది. అందరూ కూడా స్నానాలు కూడా చేస్తున్నారు. మేమైతే బట్టలు అయితే తెచ్చుకోలేదు, మాకైతే ప్లాన్ అయితే ఏం లేదు. సడన్గా మేము వెళ్ళాము, అందుకు మేమైతే తీసుకెళ్ళలేదన్నమాట. ఇంకా తల కాళ్ళు మామూలు చేతులు అవి కడుక్కునేసి ముఖం అయితే కడుక్కుని తల మీద అయితే జమ్ముకున్నాము గంగా వాటర్ని. అసలు చాలా అంటే చాలా బాగుంది. అందరి దేవుళ్ళ దర్శనం అయితే మాకు మంచిగా అందింది. ఇది వచ్చేసరికి నాసిక్లో ఇంకా లక్ష్మణ రేఖ, సీతమ్మ వారి పాదాలు, సీతమ్మ తల్లివి, రాముల వారిది అన్నీ అయితే చూసాము. ఇది వచ్చేసరికి త్ర్యంబకేశ్వర టెంపుల్ అనమాట. త్ర్యంబకేశ్వర టెంపుల్ కూడా చాలా అంటే చాలా ఫేమస్. అస్సలు ఖాళీ లేదు ఫ్రెండ్స్, నిజానికి చెప్తున్నాను కదా. దేవుడు అయితే కిందకున్నాడు. మేమైతే మిర్రర్లో చూడాలన్నమాట. మిర్రర్లో అయితే చూసాము. ఏ దేవుళ్ళ దర్శనం కూడా నేనైతే తీయలేదు, ఎందుకంటే ఫోన్ అయితే ఎలో లేదు ముందు.
మా పిల్లలతో అయితే మాకైతే సగం కుదరలేదు వీడియో తీయడం. మీరు వెళ్ళండి ఎప్పుడైనా అటు వెళ్తే కనుక. అసలు క్లైమేట్ అయితే సూపర్ ఉంది. అసలు రైన్ అయితే ఎప్పుడు పడుతూనే ఉన్నట్టుంది మరి అక్కడైతే నాకు తెలిసి. ఇవన్నీ అయితే పెట్టారు, శంఖాలు అన్నీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే ఉన్నాయి. ఇవేంటంటే నిజాన్ని ఎలాంటి ఇది లేకుండా మంచివి అనమాట. ఇక్కడ మంచివి దొరుకుతాయి అనమాట. ఇలాంటి ఫేక్ ఐటమ్స్ అయితే దొరకవు. గవ్వలు కానీ, శంఖాలు కానీ, రుద్రాక్షలు కానీ, శనిమాల, శివుడు మాల అన్నీ కూడా మంచివి దొరుకుతాయి అంట ఫ్రెండ్స్. అసలు ఇక్కడ చెట్లతో ఇక్కడే పుట్టించి వాళ్ళు తీసుకొస్తారంట. ఇలా అన్నీ ఒరిజినల్సే. మంచిగా శంఖాలు తెగ ఊదుతున్నారు అసలు. చూడండి, ఐటమ్స్ లేని ఐటమ్ అయితే లేదు. మాకు తెలియని ఐటమ్స్ కూడా ఎన్నో ఉన్నాయి అక్కడ. అవన్నీ కూడా మంచివమ్మ అనేసి అంటున్నారు. ఇదిగోండి డ్రెస్సులు, టాపులు అన్నీ కూడా అమ్ముతున్నారు. ఇక్కడ ఏంటంటే ఫేమస్ కోవా అనమాట. షిరిడిలో కానీ ఇక్కడ కానీ కోవా ఫేమస్. ఇది రాగి కడియాలు, ఇత్తడి కడియాలు అవి ఉంటాయి కదా, అవి అనమాట. అన్ని ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. బ్యాంగిల్స్ చాలా బాగుంది, కలెక్షన్ కూడా చాలా బాగుంది, రేట్లు కూడా అలాగే ఉన్నాయి. మేమైతే ఇంకోండి ఎక్కడ పడితే అక్కడ శివలింగాలు అన్నీ ఉన్నాయి. అయితే మేము కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. అన్నీ అయితే తీసుకోవడానికి అవ్వలేదు, కానీ చాలా అంటే చాలా బాగా జరిగింది మాకు అన్ని దర్శనాలు కూడా ఆ దేవుడి దయ వల్ల వెళ్ళినందుకు. మేమైతే సడన్గా వెళ్ళాం ఫ్రెండ్స్, కానీ అన్నీ అయితే మంచిగా ముందుకు వెళ్ళినాయి. మేమైతే సపరేట్ కార్ అయితే మాట్లాడుకున్నాము. మాట్లాడుకుని అయితే అన్నీ అయితే తిరిగామన్నమాట. ఫుడ్ కూడా మధ్యలో ఎక్కడ ఉంటే అక్కడ చేసేసాము. ఫుడ్ అయితే అంత అయితే ఏం లేదు ఫ్రెండ్స్, నిజానికి నాకైతే నచ్చలేదు. అలా అనకూడదు, కానీ ఫుడ్ అయితే అంతేమీ లేదు. షాప్స్ అన్నీ అయితే బాగున్నాయి. మా ఛానల్ నచ్చినట్టయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఇంకొంచెం ముందుకు వెళ్ళిద్ది మా వీడియో అనేది. మా పాప అయితే తెగ ఏడుస్తుంది నేను వాయిస్ ఇస్తుంటే.
మా పాపను మళ్ళీ పడుకోబెట్టి నేనైతే వచ్చాను. ఏంటంటే త్రయంబకేశ్వర టెంపుల్ అనమాట. ఇంకా అన్నీ కూడా డమరుకాలు అన్నీ ఒరిజినల్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి అంట ఇక్కడ. అన్ని దర్శనాల కన్నా ఈ దర్శనం బాగా లేట్ అయిపోయింది friends. Trimbakeshwara temple 1 hour అట్లా అయింది దర్శనం అవ్వడానికి మాకు. ఎందుకంటే లైన్స్ లైన్స్ లైన్స్, ఇంకా బయటికి వెళ్ళిన లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటికి రావడానికి కుదరదు, ఖచ్చితంగా దర్శనం చేసుకుని రావాలి. ఇంకా అక్కడ వరకు దర్శనం చేసుకోవాలనిపించింది మాకైతే. ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. అన్నీ కూడా అనుకున్నట్టే అయినాయి. ఎన్ని చూస్తామైతే మేము ఏం అనుకోలేదు, జస్ట్ షిరిడి అని అనుకున్నాము, కానీ ఇవన్నీ అయితే చూడగలిగాము ఆ దేవుడి దయ వల్ల. మేము నెక్స్ట్ డే నైట్.
అయితే వెళ్ళాము. థర్స్డే అయితే దిగిపోయాము. దిగిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఫస్ట్ ఫ్రీ దర్శనం అనేసి వెళ్ళాము. ఎలా ఉంటుంది అనేసి. అవి ఏంటంటే ఒక హాల్లా ఉన్నాయి. Hall 1, hall 2, hall 3 లాగా. అందులో అయితే మమ్మల్ని కూర్చోబెట్టారు. ఒక 1 అవర్ వరకు అయితే మేము కూర్చున్నాం. తర్వాత మా పిల్లలతో ఏడుస్తుంటే మేము బయటకు వచ్చేసరికి సెక్యూరిటీ అన్న అయితే చెప్పారనమాట, ఏమనేసి చిన్నపిల్లలకి వేరేది ఉంటుంది, దాంట్లోకి వెళ్ళండి పంపించేస్తారు అనేసి.
ఇక్కడ అందరూ నన్ను పూసలే.
ఇంకా అక్కడికి అయితే వెళ్ళాము. కరెక్ట్గా హారతి టయానికి వెళ్ళామన్నమాట. మొత్తం మంచిగా జరిగింది. అయితే లోపలికైతే ఆ లైన్లోకి వెళ్ళిన 10 మినిట్స్కి అయితే లోపలికైతే పంపించేశారు. దేవుడి దర్శనం మంచిగా జరిగింది ఫ్రెండ్స్. అసలు ఎలాంటి ఇది లేకుండా చక్కగా. ఆ తర్వాత ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత లంచ్ అయితే చేసిన తర్వాత శనీశ్వరం టెంపుల్కి అయితే వెళ్ళాము.
వెళ్ళారు ఈనాడు.
శనీశ్వరం కూడా చాలా మంచిది. మా ఫ్రెండ్స్ వెళ్ళారు, అందరికీ వెళ్ళిపోవాలనేసి అయితే మేమైతే వెళ్ళాము. నెక్స్ట్ డే వచ్చేసి అయితే నాసిక్ వెళ్ళామన్నమాట. నాసిక్ త్రయంబకేశ్వర టెంపుల్ ఇంకా అక్కడక్కడే చుట్టూనే మాకు ఒక దేవుడి గుడి అని చూపించి చాలా బాగా అయితే జరిగాయి ఫ్రెండ్స్. మేమైతే ఇంకా అలా అలా అయితే పిక్స్ అయితే దిగాము. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్ని. మీరు చేసే ఒక లైక్ వల్ల ఇంకొంచెం కొంతమందికి అయితే రీచ్ అయ్యిద్ది అనమాట. మా వ్లాగ్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.